ఈ మనోహరి చెప్పినట్టు కాదు, కానీ నేను ఖచ్చితంగా అల్లుడు గారిని వెళ్ళి మాట్లాడతాను. ఎలాగైనా మా ఊర్లో శ్రీమంతం మిస్సమ్మది జరిపించమని అడుగుతాను అనే విధంగా అనుకుంటూ రామ్మూర్తి మిస్సమ్మ ఇంటికి వెళ్తాడు. ఈలోపు మిస్సమ్మ పడుకుంటుంది కదా, అమ్మ బాగి అని చెప్పేసి పిలుచుకుంటూ వెళ్తాడు. నాన్న అని చెప్పేసి వెంటనే హాల్లోకి వస్తుంది బాగి. ఎలా ఉన్నావమ్మా? బాగున్నా నాన్న, కూర్చో నాన్న అని చెప్పేసి అన్న తర్వాత, అల్లుడు గారు లేరా? ఉన్నాడు నాన్న. ఏమండి అని చెప్పేసి మిస్సమ్మ పిలుస్తుంది. అప్పుడు వెంటనే హాల్లోకి వచ్చిన అమర్, బాగున్నారా మామయ్య? బాగున్నా అల్లుడు గారు. అల్లుడు గారు ఒక చిన్న మాట. ఏంటి మావయ్య? ఏం లేదు అల్లుడు గారు, నేను మా ఊర్లో నా కూతురు శ్రీమంతం జరిపిస్తానన్నప్పుడు మీరు వద్దన్నారు. సరే, నీ కాదనట్లేదు, కాకపోతే అక్కడ నా పెద్ద కూతురు పుట్టిన స్థలం, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆ స్థలంలో ఆ ఊర్లోనే మళ్ళీ పుడుతుంది కదా. ఎందుకంటే నా కూతురు పుట్టిన స్థలంలో ఆ ఊర్లో ఖచ్చితంగా నా చిన్న కూతురు కడుపులో ఉన్న నా పెద్ద కూతురు కోసం, తన కోరిక కోసమైనా నువ్వు ఖచ్చితంగా ఒప్పుకుంటావని మళ్ళీ అడగడానికి వచ్చాను. కాదనకు అల్లుడు గారు, అరుంధతి కోరిక మీరు ఎప్పుడు ఎప్పటికైనా నెరవేరుస్తూనే ఉన్నాడు. ఇప్పటిదాకా కూడా మీరు అరుంధతి మాట కాదనలేక ఖచ్చితంగా నెరవేరుస్తున్నారు. తన మాట నేను చెప్తున్నాను అనుకొని తన చెల్లెలి శ్రీమంతం తన కోరిక మేరకు అక్కడ జరిపించండి అని విధంగా అడిగారు రామూర్తి. ప్లీజ్ అండి, నాన్న ఇంతలా వచ్చి బ్రతిమిలాడుతున్నారు కదా, వెంటనే శ్రీమంతం జరుపుకొని ఆ ఊరు నుంచి తిరిగి వద్దామండి, దయచేసి అర్థం చేసుకోండి అని ఈ విధంగా మిస్సమ్మ రిక్వెస్ట్ చేస్తుండగా అప్పుడు వెంటనే మనోహరి ఇంట్లోకి వస్తుంది కదా. అంతలా అడుగుతున్నాడు కదా అమర్, ఎలా అయితేంది, నా ఫ్రెండ్ కోరిక అరుంధతి కూడా అదే ఊర్లో పుట్టింది కదా, తన కోరిక కూడా నెరవేర్చినట్టు ఉంటుంది కదా, ఇంతలా అందరూ చెప్తున్నాం కదా, కాస్త అర్థం చేసుకొని ఇక అంకుల్ వాళ్ళ ఊర్లోనే శ్రీమంతం జరిపిద్దాం అని అందరు చెప్పేసరికి అమర్ ఆలోచిస్తూ, సరే మీరు ఇంతలా చెప్తున్నారు కదా, కానీ ఒక్క మాట మిస్సమ్మ, శ్రీమంతం జరిగిన వెంటనే మళ్ళీ మనం ఇక్కడికి రావాలి తిరిగి. సరే అండి, చాలా thanks అండి నాన్న, ఈయన ఒప్పుకున్నాడు. చాలా thanks అల్లుడు గారు. నేను మా ఊరికి వెళ్ళి శ్రీమంతానికి ఏర్పాట్లు చేస్తాను, మీరందరూ కారులో వచ్చేయండి అని ఈ విధంగా చెప్పిన అమర్ చెప్పిన మాటకు రామ్మూర్తి సంతోషంతో ఇంటికెళ్తాడు. ఇదే కదా నీకు కావాల్సింది. ఎలాగైనా సరే శ్రీమంతం జరిగే సమయంలో శ్రీమంతానికి వెళ్ళే ఆ ఊరి పొలిమేరలో మిస్సమ్మ కారులో బాంబు, ఆ తర్వాత మిస్సమ్మ అందరూ చచ్చిపోతున్నారు. అమర్ మాత్రమే నేను అమర్ చేత 3 ముళ్ళు వేయించుకుంటాను అనే విధంగా మనోహరి ప్లాన్ చేస్తుంది. ఈలోపు రణ్వీర్కి ఫోన్ చేసి ఎలాగైనా మిస్సమ్మని చంపితేనే కడుపులో బిడ్డ చచ్చిపోతుంది, అప్పుడు ఏకంగా అరుంధతి మళ్ళీ పుట్టదు. ఇక నువ్వు ఏదో ఒక ప్లాన్ చేసి మిస్సమ్మ వెళ్ళే టైంలో ఆ కార్లో బాంబు ఫిట్ చేస్తే సరిపోతుంది అనే విధంగా రణ్వీర్కి ఫోన్ చేసి చెప్తుంది. సరే నేను ఏర్పాట్లు చేసుకుంటానని చెప్పేసి రణ్వీర్ ఒక బాంబు వాడిని కలుస్తాడు. వాడు ఎవరికి తెలియకుండా రణ్వీర్కి బాంబు ఇస్తాడు. ఈలోపు పోలీసులు బాంబు తయారు చేసే వాళ్ళను పట్టుకుంటారు. అందులో రణ్వీర్కి ఇచ్చిన బాంబు వాడు కూడా దొరికిపోతాడు. వెంటనే ఈ విషయం రణ్వీర్కి తెలుస్తుంది. కంగారు పడిపోతూ ఉంటాడు. ఏమైంది రణ్వీర్, మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిందా? బాంబు తీసుకున్నావా అనే విధంగా మనోహరి ఫోన్ చేస్తుంది. ఎక్కడా, తీసుకునుడు పక్కన పెట్టు, ఇప్పుడు నాకు వాడిచ్చిన బాంబోడు ఇక పోలీసులకు దొరికాడట అనేసరికి షాక్ అయిపోతుంది మనోహరి. ఏం మాట్లాడుతున్నావు రణ్వీర్, దొరకడమేంటి? ఇప్పుడు నా విషయం బయట పెడితే ఇక నిజం కూడా బయటపడుతుంది అని ఈ విధంగా రణ్వీర్ కంగారు పడిపోతూ ఉంటారు. ఈలోపు వెంటనే అమర్కి విషయం తెలుస్తుంది. అమర్ వెంటనే ఇక స్టేషన్కి వస్తాడు. పోలీసులు వాణ్ణి పట్టుకొని చితకబాదుతూ ఉంటారు. రణ్వీర్ నిజం బయటపడితే నా నిజం కూడా బయటపడుతుంది, అప్పుడు ఇంట్లో వాళ్ళందరి నిజం, అది మనోహరి గుట్టు కూడా బయటపడుతుందని కంగారు పడిపోతూ ఉంటాడు. ఈలోపు పోలీసులు వాణ్ణి కొడుతూ ఉండగా ఇక వెంటనే బాంబు ఫిట్ చేయమన్నది. ఇక నువ్వు ఎవరికిచ్చావు బాంబు అని చెప్పేసి వెంటనే అమర్ వచ్చి ఇంట్రాగేషన్ పేరుతో వాణ్ణి కొడుతూ ఉంటాడు. చెప్తాను సార్ చెప్తాను అని చెప్పేసి ఇక వాని ఆనవాళ్ళు చెప్తూ ఆనవాళ్ళ ప్రకారం అమర్కు ఇక రాతురుకు వెంటనే రణ్వీర్ గుర్తొస్తాడు. ఇక ఇలా పెద్ద చొక్కా వేసుకున్నాడు సార్, మహారాజులా ఉన్నాడు అని ఈ విషయం చెప్పేసరికి వెంటనే అమర్ రణ్వీర్ గుర్తొచ్చి రణ్వీర్ ఫోటో చూపిస్తాడు. ఆ ఇతనే సార్, ఇతనే వచ్చి నా దగ్గర బాంబు తీసుకున్నాడు సార్ అనేసరికి ఒక్కసారిగా ఇక అమర్ షాక్ అయిపోతాడు. మరి రణ్వీర్ని పట్టుకొని అరెస్ట్ చేసి నిజాలన్నీ బయట పెట్టిస్తాడనేది రివ్యూలో తెలుసుకుందాం.